ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న GV91 Telugu TV news.
జిల్లాల గ్రామం పి చంద్రశేఖర్ రెడ్డి గారు నిన్న మండల సర్వసభ సమావేశంలో ఎంపీపీ గారు మాకు పనులు జరగడం లేదు, ఎంపీటీసీలు ఉన్నారనే ఒక అహంభావంతో, 12 మంది ఎంపీటీసీలు ఉన్న ఒక అహంభావంతో ఫరూక్ గారు మాకు అభివృద్ధికి అడ్డపడుతున్నారు అంటున్నారు. అభివృద్ధికి అడ్డపడలేదు. ఫరూక్ గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామం స్వేచ్ఛా వాతావరణంగా ప్రతి వాళ్ళు వచ్చి సార్ను మాట్లాడి చేసుకుంటున్నారు. మామూలుగా ఎవరు అడ్డుకుంటున్నారు? మీరు ప్రతి మండలంలో గ్రామ పంచాయతీ సర్పంచ్లు మొత్తం కలిపి మీరు కోర్టు పోయినారు, మీరు అభివృద్ధిని ఆటంకించినారు. మామూలుగా ఫస్ట్ ఎవరు కోర్టు పోయింది? మండలాధ్యక్షులు కోర్టు పోయినారు. అభివృద్ధి జరగకూడదు అనే భావనతో కోర్టుకు పోయినారు. అతని పోయినది, అతని అభివృద్ధి కుంటుపడుతున్నాడు. మామూలుగా అతనే కోర్టు పోయినా అతను చేసి అతనే ఈరోజు మేము గ్రామాలలో అందరూ ఏదో ఏరియా వాళ్ళే కనుసరణలో జరుగుతుంది, వాళ్ళే చేస్తున్నారు అని అంటున్నారు. మామూలుగా ఎవరికి జరగలేదు. ప్రతి గ్రామంలో రైతు భరోసాకు పోతుంది ఏరియా, రైతు భరోసాలో వాళ్ళు ఉంటున్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ లైన్లో ఉంటున్నారు, తీసుకుంటున్నారు ప్రతి గ్రామంలో. ఈరోజు కర్నూలు జిల్లాలోనే ఒక గోస్పాడు మండలం ఫస్ట్ ప్లేస్లో టాప్గా నిలిచింది మామూలుగా అనమాట. గ్రామాలలో ఇచ్చినారు. కాబట్టి ఈ నిందలు వేయకూడదు, అతనికి సబబు కాదు అని మనం చేస్తున్నాం.
మెయిన్ కారణం ఏమంటే యూరియా, నానో యూరియా వాడాలని సెంట్రల్ గవర్నమెంట్ కొద్దిగా పొలాలు దెబ్బతింటున్నాయి, దానివల్ల క్యాన్సర్లు అంత వస్తున్నాయని దానివల్ల తగ్గించినారు. తగ్గించిన కానీ మా మంత్రి గారి చొరవతో మేము ప్రతి ఒక్క ఊరికి తెప్పించి చేస్తున్నాము. దీగుంట సొసైటీకి ఫస్ట్ 6 నెలలు 7 నెలలు 6045 బస్తాలు పోయినాయి. 6 నెలలు 7 నెలలు నేను అప్పుడు సొసైటీకి ఎక్కలే, లాస్ట్ ఎక్కినాను జూలై లాస్ట్. మా జూలపల్లి రైతు భరోసా కదా 3458 బస్తాలు వచ్చినాయి. నిగురునారు 1997, కానాలపల్లె 1997, సంబారం 1995, పసులపాడు 2624, దిగుంట చెప్పినాను 6645, జిల్లాలో రాయలే దీంట్లో అది మా సొసైటీ వరకు రాసి, మా రైతు భరోసా మా సొసైటీ వరకు బంగపోయి చేసుకుని ఆయన దయ వల్ల మాకు ఈ మండలంలో జిల్లాలోనే టాప్ వచ్చిందంటే అర్థం చేసుకోరు.
జిల్లాలో 3500, 3500. అలా.
ఇది ఎంత సారు సెలవు వల్లనే మాకు ఇది ఇంత వచ్చింది. ఊరికే మా ఊరిలో నిన్న మీటింగ్లో సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు వాళ్ళకు ఒకటే చెప్తున్నా, సవాల్ ఇస్తున్నారు. ఇంతవరకు మేము వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రకాల మా మొగాలను చూసినారు ఆ టీడీపీలను.
ఈ పొద్దు మీరు వచ్చి తీసుకొని ఒక్కొక్కరికి 30, 15 బస్తాలు, 10 బస్తాలు. ఇదే ఎంపీటీసీ నిన్న మేడాన్ని నిలదీసినారంట మా ఊరు ఎంపీటీసీ సర్పంచి. 15 బస్తాలు మన మేడాన్ని అడిగి ఇప్పించుకున్నారు. అంతకుముందు 15 బస్తాలు ఇప్పించుకున్నారు. రమ్మని ఎవరో రమ్మని తీసుకోలేదు. ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం. వాళ్ళే మధ్యాహ్నం మేడం మీద వచ్చేది, గొడవ పెట్టుకునేది, వామె నేను పోయి అరిశాలకు మానుకుంటున్నారు. ఇట్లాంటి మాటలు నిందలేయడం మంచిది కాదు. ఈడ రైతులకు బాగా అందుబాటులో 6 మార్లు తెప్పిస్తాం, 7వ రౌండ్ కూడా వస్తుంది, ఇస్తున్నాము. ఎవరు ఈ పార్టీకి బురద జల్లే కార్యక్రమాలు చేయకరు. వైసీపీలో టీడీపీ అన్ని విధాలుగా ఆదుకుంటుంది కూటమి ప్రభుత్వం.
మిగతా ఊరు పేరు అని తెలిసి ఉంటాయి. అది కాదండి, మీ ప్రభుత్వంలో 2004 వరకు తెలుగుదేశంలో ఉన్న నాయకులు 2004లో తెలుగుదేశంలోకి వచ్చి అప్పటి నుండి ఇప్పటి వరకు మళ్ళీ తెలుగుదేశంలో పోయి మళ్ళీ వైసీపీలోకి పోయి మీరు మేము 20 ఏళ్ళు గల మేము ఎండిపోయి బాధపడుతూ ఉన్నా కూడా ఏ పొద్దు మిమ్మల్ని విమర్శించలేదు, మీ విషయాల్లోకి మేము రాలేదు, మీ డెవలప్మెంట్ ఆగలేదు, మీ సంపాదనకు మేము ఏదో విధమైన అడ్డం చెప్పలేదు. మీరే అన్నీ చేస్తున్నారు. మేము ఏ పొద్దు ఏదానికి మేము ఇట్లా ఇప్పుడు మీరే రపరప అంటున్నారు, రక్తాభిషేకాలు చేస్తున్నారు. మేమేమో మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇట్లా రౌడీ చేస్తాలు మేము చేయలేదే, మేము చేయలేదు, చేయం కూడా. మా పార్టీ సిద్ధాంతం అది కాదు. మా పార్టీ సిద్ధాంతం ఎంతసేపునా ప్రజలకు సేవ చేయడం, సౌకర్యం చేయడం, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం తప్పితే వేరే విధమైన ఆలోచనలు మా కార్యకర్తలకు రావు, మా నాయకులకు రావు. సరే, ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు ఈరేని ఏదో అమ్మ తెలుగుదేశం వాళ్ళకే ఇచ్చినారు, మాకే లేదు అని ఊరికే మాట్లాడడం కాదు సార్. మీరు 15 మందిలో ఇద్దరు మా వాళ్ళు నోరు మెత్తగా సర్పంచులు ఉన్నారు, 13 మంది మీరే ఉన్నారు. మా ఎట్టోళ్ళు ఆడ ఉండింటే మేము మాట్లాడచూచు. మీ మాటలకు మాటకు మాట మేము సమాధానం చెప్పుదాము. ఎవరు లేని కాడ ఎవరు లేనప్పుడు గోడకు చెప్తే ఉపయోగమే ఉంది? మీరు డెవలప్మెంట్ ఏ పొద్దైనా మీ గత 20 సంవత్సరాల్లో మీ డెవలప్మెంట్ విషయంలో ఎక్కడైనా ఏ సర్పంచ్ విషయంలో అయినా కానీ మీరు బుద్ధి పుట్టేట్టు, సర్పంచులు కూడా బుద్ధి పుట్టేట్టు ఏవేవో ఫండ్స్ అని వచ్చి తింటంటే కూడా మేము కళ్ళు మూసుకొని చూసి కూడా ఊరుకున్నాం. ఎందుకంటే మేము చేసినా మాకు ఎవడు పలకడు. ఎస్పీకి చెప్పినా పలకరు, ఎస్పీకి చెప్పినా ఎస్పీ వాళ్ళకు, కలెక్టర్ పలకరు. మా పరిస్థితి అప్పుడు ఆ విధంగా తయారు చేశారు మీరు. కాబట్టే మేము సైలెంట్, ఎందుకు మర్యాద పోగొట్టా సైలెంట్గా ఉన్నాము. మీరు ఏదో మా వైపు ఏళ్ళు ఇట్లా చూపిస్తున్నారు, కానీ మీ వైపు మూడు చూపిస్తున్నాయనే విషయం మీరు మర్చిపోతున్నారు. ఇంకొకటండి, డెవలప్మెంట్ ఆపుతున్నది ఎవరు? ఇప్పుడు మీ మండలం మీ దగ్గర ఉందని చెప్పి, మండల మీటు లేదని చెప్పి తీసుకుపోయి కోర్టులేసి 3.5 కోటి ఫండ్స్ని ఆపింది ఎవరు? ఇప్పుడు రాబోయే రేపు వచ్చిన 3.5 కోటిని కూడా తీసుకుపోయి నంద్యాల మండలానికి ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి దరిద్రం ఎవరు పట్టించింది? మేమా మీరా?
దయచేసి ఊరికే ఇటువంటి మాటలు మాట్లాడి ఏది చేయడం కాదు. అది అందులో ఇప్పుడు ఈ పాతకాలంలో యథా ప్రజ తదా రాజా అని ఉండింది. కానీ ఇప్పుడు ఏముందంటే యథా రాజా తదా ప్రజ. మీ రాజు ఎట్టున్నాడో మీరు అదే మాటలు మాట్లాడుతున్నారు. అన్ని అబద్ధాలు పచ్చి అంటే నిజాలు కూడా ప్రజలు నిన్ను గెలిపించినప్పుడు అసెంబ్లీలో కూర్చోపోయి కేకలై చేసిన తప్పును నిలదీ రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఏదేదో అబద్ధాలు మాట్లాడడం, నాకు ఎందుకు సన్మానం చేయలే, నాకెందుకు దండలేయలే, ఇవేనా మాజీ ముఖ్యమంత్రిగా ఉండేవాడు ముఖ్యమంత్రిగా ఉండేవాడు మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? చెప్పండి పోయి ఆయనకు మీరు కార్యకర్తలు పోయి చెప్పండి. 5 ఏళ్ళు ఇంట్లో కూర్చొని లోపల ఆడనో కూర్చొని పరదాల చాట పరిపాలన సాగించి ఈ పొద్దు వారానికి ఒకటి 10 దినాలకు ఒకటి బయటికి పోతే రప్ప రప్ప రక్తాభిషేకాలు అంటే ఇవన్నీ చెప్పుకోండి మీ వాళ్ళకు. How to live with people అనేది తెలుసుకోండి. అంతేగాని ఆఫ్టర్ ఆల్ ఆడ మండల మీటర్ ఏమి లేని దానికి ఆడ ఎదురుగా మాట్లాడేటోళ్ళు లేనప్పుడు మాట్లాడడం కాదు. పబ్లిక్లో రండి, కూర్చొని మాట్లాడదాం, మీరు చేసింది ఏదో మేము చేసింది ఏదో. ఫరూక్ లాంటి సౌమ్యుడు మనం ఆంధ్రప్రదేశ్లో లేడు, అది మీకు కూడా తెలుసు, మీ సహచరులు కూడా గతంలో. కానీ అవన్నీ మర్చిపోతారు మీరు. మర్చిపోవడం ఆరోగ్యానికి మంచిదని మీ ఉద్దేశం. కాబట్టి దయచేసి మా జోలికి రావద్దు. మేము ఏ ఆర్బీకలో మేము ఏమీ చేయలేదు, ఏ ఆర్బీఐ చేయలేదు. జొన్నలు తెచ్చుకోండి మీరే, మేమే ప్రత్యక్ష సాక్షులం. బ్రహ్మానంద రెడ్డి అనే ఒక ఉద్యోగిని పెట్టి మండలంలో జొన్నలు ఏం చేసినారు మీరు? ఊర్లో ఎవరు వైసీపీ నాయకుని అడిగితే వైసీపీ నాయుడు చెప్తే సంచులు ఇచ్చారు. ఇదండి మీరు చేసింది. మరి మేము నిన్న ఆ విషయం అనలేదే. ఇదంతా ఊరికే మీరు మనసు చంపుకొని లోపలికి చూసుకోండి ఎవరు ఏం చేశారని. ఊరికి పబ్లిసిటీ కోసం మాట్లాడము, వేదికలు ఎక్కడం కాదండి. దయచేసి మా అభివృద్ధికి అడ్డపడొద్దు. మేము మీ దానికి ఏ విధమైన దానికి మేము చేయము, ఏ విధమైన దానికి అన్యాయం చేయము. వరుసలు పెట్టి పాస్బుక్లు వరుసలు పెట్టాం, వరుసలు వస్తున్నారు పోతున్నారు. దాంట్లో ఎవరి ముఖం మీద వైసీపీ అని రాయాలా, ఎవరి ముఖం మీద టీడీపీ అని రాయాలా, కమ్యూనిస్ట్ అని రాయలేదు, చేయలేదు. ఏం మాకు పనులు జరగడం లేదని మేము బీజేపీ ఆ పొద్దు మీ పార్టీలో చేరలేదే మేము, ఇప్పుడు బీజేపీలు చేరుతున్నట్టు. సావో బతుకో అదే పార్టీలో ఉన్నాము, పంటి పిరున బతికినాము మీరు కొట్టే దెబ్బలకు. అయినా మేము పార్టీ మారలే.
ఇప్పుడు జరిగింది. ఆ మహానుభావులు కోర్టులు వేయడంతో కొద్ది వరకు ఇప్పుడు ఆగిపోయినాయి. చాలా మంది కాంట్రాక్టర్ కూడా సఫర్ అయ్యి ఇంకా ఈ రోజు వరకు సఫర్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళే కోర్టులకు పోయి అది ఇది చేసినారు. వాళ్ళు అసలు ఉపాధి హామీ పథకంలో వాళ్ళు చేసినంత దోపిడీ ఎవడు మన దేశంలో ఎవరు కూడా ఉండరు. అది కూడా మన గోస్పాడు మండలంలో చేసినంత దోపిడీ ఇంకా ఏ మండలంలో కూడా ఉండదు 100కి 100 రూపాయలు నా దృష్టిలో. కాబట్టి అసలు అదే ఒకే ఒక గ్రామానికి 50% వచ్చి ఉంటుంది నా దృష్టిలో ఉపాధి హామీ పథకం గ్రాంట్ అనేది కూడా. కాబట్టి మొత్తం ఏది మస్టర్స్ కానీ అది కానీ ఇది కానీ కూడా చాలా నాశనం లేపి రోడ్ల మీద రోడ్లు. కాబట్టి ఏమంటే ఆ మహానుభావుడు ఆయన ఊరు రోడ్లకు సంబంధించిన బాగా సఫిషియెంట్గా చేసుకున్నాడు. వేరే గ్రామాల రోడ్లన్నీ మగ్గిపోతున్నాయి.
కాబట్టి దయచేసి ఈయన వచ్చిన తర్వాత ఏదో అవి ఇవి చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఏదో నంద్యాల మండలానికి రెండోసారి కూడా వచ్చింది, గోస్పాడు మండలానికి రెండోసారి వచ్చేది కూడా అది ఏదో ఇక్కడ ఇచ్చినారంటున్నారు ఈ మండలానికి. ఆడ ఏమంటే ఇంకా కోర్టులు వేసినారు, అది వేసినారు, మళ్ళీ దాన్ని చేసినా ఏం ఉపయోగం అనేది ఇది. కాబట్టి ఏమంటే మన ఇప్పుడు మన గవర్నమెంట్లో మనం కూడా వాళ్ళు చేసినట్లు నూటికి నూరు రూపాయలు పట్టుదలగా చేసి, పట్టుదలగా అన్ని ఉపాధి హామీ పథకం తలుగు తప్పించి, సొసైటీలో సలుగు తప్పించి, ఇవల్ల కొన్ని కొన్ని కోర్టుల ఆధారంతో కొన్ని కొన్ని సార్లు కొద్దిగా ఏమంటే దాన్ని తెలుసుకోలేక కొద్దిగా కొన్ని పొరపాటు జరుగుతున్నాయి. కాబట్టి సారేమో అన్ని బంగారులాగా చేయాలని ఉన్నాడు, కానీ కొన్ని కోర్టులు వాళ్ళు దాన్ని దారి తప్పించడంతో కొంచెము దారి తప్పుతుంది. లేకుంటే గిన దెంతెలెంచుకొని మొత్తం గోస్పాడు మండలం నెంబర్ 1 టాప్ 1గా మనం నిలిచేది. నంద్యాల మండలం కన్నా గోస్పాడు మండలం చాలా పవర్ఫుల్, చాలా పౌరుషం ఉంటుంది. ఏదన్నా కానీ కూడా ఏదానికైనా కూడా పట్టుదలగా చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. కానీ దాన్ని చేసే నాయకులు కూడా సరిగా ఉండారు. అది మన ఫరూక్ గారికి సార్ కూడా తెలుసు ఎవరైతే బాగుంటుంది అనేది. కానీ ఫరూక్ గారు కూడా ఇవన్నీ కనుక్కొని చేస్తాడనే నమ్మకం నూటికి నూరు రూపాయలు ఉంది. కాబట్టి దాన్ని ఫలానా నాయకులు అయితే కన్నా ఇప్పుడు ఏదన్నా కానీ ఒక గ్రామం దెబ్బతింటే దెబ్బతిని పక్కకు బాధంగా కానీ మొత్తం మిగతా గ్రామాలన్నీ కూడా బాగుపడతాయి. కాబట్టి ఆ యొక్క గ్రామాన్ని దాన్ని కట్టడి చేసేదానికి చూడసుకొని మనం దాన్ని చేసేస్తే రేపొద్దున మనకు నూటికి నూరు రూపాయలు వాళ్ళు చేసిన ఆ ఒక్క గ్రామంతోనే మనం రేపు నిన్న వైసీపీ గవర్నమెంట్లో మొత్తం నాశనం అయిపోయింది మన యొక్క ఈ టీడీపీ దానికి సంబంధించి. కాబట్టి దయచేసి మనము అది మనం పట్టుదలగా దాన్ని ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడే మేము సార్ ఎమ్మెల్యే గారు, అందున మినిస్టరు, అందున గవర్నమెంటు ఈరోజు అనుకుంటే ఏంది ఆయన మండల ప్రెసిడెంట్, ఏం మండల ప్రెసిడెంట్ నాకు అర్థం కాదు. మండల ప్రెసిడెంట్ ఎప్పుడు దిన మధ్యాహ్నానికి ఏదైనా కానీ అవుతుంది. కాబట్టి దయచేసి ఏమంటే సార్ సౌమ్యంగా పోవాలని కొంచెము చూసుకొని పోతున్నాడు. అందువల్ల లేకుంటే ఆ సార్ కొంచెం కళ్ళు తెరిచిగిన మొత్తం అసలు ఈ గోస్పాడు మండలంలో మొత్తం ఒక గ్రామ పంచాయతీ తప్పితే మిగతా అన్ని గ్రామ పంచాయతీలు చాలా అభివృద్ధి చెంది చాలా సంతోషంగా అయి ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఏమంటే మనం ఇంకా లోతుగా డీప్గా చెప్పేదానికి కూడా బాగుండదు. కాబట్టి దయచేసి రేపు ఈ తర్వాత కానీ అభివృద్ధి అనేది వాళ్ళ నుంచి కుంటుపడింది కానీ నూటికి నూరు రూపాయలు మన గవర్నమెంట్ నుంచి ఏం లేదు. మన గవర్నమెంట్ నుంచి అన్ని సఫిషియెంట్గా అన్ని బాగా జరుగుతున్నాయి. అన్ని ఇప్పుడు ఏమైనా పింఛన్లు కానీ ఇంఛన్లు కానీ A to Z అన్ని బంగారు లెక్క జరుగుతున్నాయి కంపల్సరీగా. కాబట్టి రేపొద్దున మనం ఎంతో గట్టిగా పట్టుదలగా దాన్ని చేసి దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, మనం ఏమైనా చేయగల దానికి స్తోమత ఉంది. ఆ స్తోమత ఉంది కాబట్టి ఆ స్తోమతను మనం ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవాలి దాన్ని అణగదొక్కితే మొత్తము మనకు అంతా డెవలప్ అవుతుంది, అంతా రేపొద్దున పార్టీ అభివృద్ధి అవుతుంది, పార్టీ కూడా 3 పూలు 6 కాయలుగా వికసిస్తాయని కోరుకుంటూ ఇంతటితో.
ఉన్నాను. నా పేరు తులసి రెడ్డి. ముఖ్యంగా నిన్న జనరల్ బాడీ మీటింగ్లో జరిగిన విషయాలన్నీ మీకు తెలిసిన విషయమే. కాకపోతే ఎవరు ఎట్లా మాట్లాడాలనే విధానం తెలియకుండా వాళ్ళ ఇష్టారీతిన వాళ్ళు అనేక మాటలు మాట్లాడమనేది చాలా తప్పుగా మేము పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అభివృద్ధి జరగనీయడం లేదు ఫరూక్ గారు అని చెప్పి ఆయన మీద నిందలేయడం అనేది అది ఎవరు చూసినా కానీ నవ్వుకుండే మాటలు. ఎందుకంటే అభివృద్ధికి జరగకుండా చేసేవాడైతే 3,50,00,000 నిధులు ఎన్ఆర్జేసీ కింద గోస్పాడు మండలానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దానిని అన్ని ఊర్లకు పంచడం కూడా జరిగింది. ఆ పంచిన దానిలను ఎటువంటి పరిస్థితుల్లో ఈ అభివృద్ధి జరగకూడదు అని కంకణం కట్టుకొని వైసీపీ నాయకులు పదే పదే వాళ్ళ ఆలోచనలు మార్చుకోకుండా మాకు మండల కమిటీ తీర్మానం లేదని, గవర్నమెంటు ఎటువంటి పరిస్థితుల్లో గ్రామ సభల తీర్మానంతోనే అభివృద్ధిగా చేయాలని చెప్పి వర్కులు ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వము. అయితే వాళ్ళ ఆ విధంగా కాకుండా మండలంలో చిన్న కాజు పెట్టుకొని దాని ప్రకారం కోర్టులో వేసి దాన్ని నిలబెట్టడం జరిగింది. వర్కులు నిలబడిపోయినాయి, బిల్లులు నిలబడిపోయినాయి. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే తెలిసి కూడా మళ్ళీ మేమే దొంగలము, మేము దొంగలం కాదు, మేము ప్రతివర్తలము అనుకుంటూ ఫరూక్ గారు అభివృద్ధి నిలబట్టినాడు. ఏదో జెడ్పీ నిధులు చేయలేదు, ఇది చేయలేదు అదంటే జెడ్పీ నిధులు మీ చేతులలో ఉన్నాయి, దానికి ఎవరు ఆటంకాలు ఉన్నాయి? మేమేమన్నా కోర్టుకు పోయినామా? ఏమన్నా కోర్టుకు పోయింటే కనుక చెప్పండి. మరి మేము కోర్టుకు పోకపోతే మీ ఏం పోకపోతే మీ జెడ్పీ నిధులు నిలబెట్టినాడంటే ఎక్కడ నిలబెట్టినాడు, నిలబెట్టినట్టు ఎక్కడైనా ఆధారం చూపించండి. మీరు కావాల్సినట్టు కోర్టుకు పోయినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. 10 మందికి తెలుసు, ఆ ఆఫీసర్లకు తెలుసు, అధికారులకు తెలుసు, మండల ప్రజలకల్లా తెలుసు. ఇవి మా పద్ధతులు మానుకోకుండా మళ్ళీ మీరు మీటింగ్లో మండల మీటింగ్లో మాట్లాడడం అనేది చాలా తప్పుకరంగా ఉంది. కాబట్టి మీరు ఆలోచించాల్సిన విషయం ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఇప్పుడు మళ్ళీ వచ్చిన 3,50,00,000 కూడా మాకు నిధులు కూడా వస్తే కనుక మళ్ళీ ఆడ కోర్టు పోతారని చెప్పి అవి ఎనికి పోవడం కూడా జరిగింది. ఈ విధంగా ప్రతిదీ అట్లా చేయడం జరుగుతుంటే మళ్ళీ మీరే ఒక నిలేపి ఒక నిలేపి ఒక నిలేపి ఈ రకంగా ఇరువాలు ముచ్చాలు ఎంపీటీసీలతో ప్రెసిడెంట్లతో మాట్లాడేయడం అనేది పద్ధతి కాదు. యూరియా విషయానికి వస్తే గతంలో మీకు తెలిసినది లేదు. ఒక్కసారైనా మీరు క్యూలో పాస్బుక్లకు కానీ వచ్చిన లీడర్లకు కానీ గ్రామాలలో పంచినారా? మరి ఇప్పుడు పంచితే 200 మంది 200 పాస్బుక్లు ఒక యూరియా 12 టన్నులు వచ్చినా కానీ 24 టన్నులు వచ్చినా కానీ దానికి తగినట్టు ముందు రోజు టోకన్లు ఇస్తున్నారు. మీ వాళ్ళలే మా వాళ్ళలే అందరు తీసుకుంటున్నారు. మరి టోకన్లు తీసుకొని యూరియా ఎకరాకు ఒక బస్తా వచ్చింది, 2 బస్తాలు వచ్చింది మీ వాళ్ళే సంతోషపడుతుంటే మళ్ళీ మీరు యూరియా సక్రమంగా పంచలే, తెలుగుదేశం లీడర్లే నిలబడి పంచినారంటే ఎక్కడ లీడర్లు ఉన్నారు? ఎక్కడ లీడర్కు ఒక లీడర్ 10 మూటలు తీసుకుని కూడా గతి లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఏం పెట్టినా కానీ ఆడ పాస్బుక్ కూడా ఎమ్మడే కొట్లాడతాడు, ఏ వానికి ఎందుకు ఇచ్చినావని కొట్లాడతాడు. ఈ రకంగా 20 ఎకరాలు 10 ఎకరాలు నెలలు కూడా ఇబ్బంది పడుతుంటే మీరు యూరియన్ గురించి మాట్లాడడం మీరా? ఎన్ని లారీలు పంచినారు? కర్నూలు జిల్లాలోనే మొత్తం ఉమ్మడి జిల్లాలో మొత్తం మీద టాప్లో గోస్పాడు మండలం యూరియా పంచడం జరిగింది. ఆ టాప్లో పంచినందుకన్నా కానీ మీరు దాన్ని చూడాలి, ఒకసారి రికార్డు చూసుకొని, ఒకసారి లెక్కసారాలు చూసుకొని, అంతేగాని చూడకుండా వేరే ఇల్లు పంచలే, ఆ ఊర్లో తిన్నారు, ఈ ఊర్లు ఇట్ట చేసినారు, ఆ ఊరు లీడర్ ఇట్ట చేసినారని కోనంగి మాటలు మాట్లాడడం అనేది పద్ధతి కాదు. ఏదైనా ఉంటే కనుక రికార్డు ప్రకారం చూసి మాట్లాడాలనేది యూరియా విషయంలో మేము తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా అభివృద్ధి అనే దానికి వచ్చేటప్పటికల్లా మీకు 3,50,00,000 ఎన్ఆర్జీఎస్ నిధులు మీరు ఎప్పుడు గత వైసీపీలో ఒక నిధులు తీసుకురాలే. నంద్యాల లోపల 2 కోట్ల వర్క్ చేసినారు, ఇప్పటికి ఒక వర్క్ చేసిన వాళ్ళు కాదు గత 5 ఏళ్లలో. మరి ఫరూక్ గారు రావడంలోనే 3.5 కోటి పెట్టి 3,30,00,000 పెట్టి పసురుపాడులో వైడనింగ్ చేయడం జరిగింది. మీరు కర్లేదురా చూస్తున్నారు అది సెంటర్ ఎట్లయినది. జిల్లాలో రోడ్డు జరిగింది 3 కోట్లతో. అంతేకాకుండా 3.5 కోటితో ఎన్ఆర్జీఎస్ నిధులు జరిగినాయి. ఇవి మా మండలంలో జరిగినేటివి, జరగబోయేటివి కూడా ఇప్పుడు చెప్తున్నాను. సాక్ని అనే బ్యానర్ పేరు మీద వర్కులు శాంక్షన్ అయినాయి. అది కూడా జిల్లెల్లా టు పసరపాడు 3,20,00,000 ఒక వర్క్ శాంక్షన్ అయింది. అదేవిధంగా ఎస్ నాగులవరం టు జిల్లెల్లా 2,24,00,000, యాలూరు టు జీనపల్లె 1,37,00,000, వండలగల్లా టు ఎస్కులూరు 1,59,00,000. ఈ విధంగా 11,15,00,000 సాక్షిని కింద శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలో టెండర్లు జరుగుతాయి. ఇది మా మంత్రి గారి ఏకైక అభివృద్ధిలో నెంబర్ 1గా చెప్పుకోవాల్సినది. ఎప్పుడన్నా మీరు 1 కోటి రూపాయల వర్కులు ఎప్పుడన్నా శాంక్షన్ చేసుకొచ్చినారా? ఎప్పుడు వచ్చినా మీ వరకు మీరే. మరి ఎన్ని గ్రామాలకు ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి? గత 20 సంవత్సరాల నుంచి ఉన్నదానికి ఈ రోజు రోడ్డు వస్తుంది. వంటలగల నుంచి కూలూరుకి ఏ రోజు రోడ్డు లేదు. ఎంత ఇబ్బందికరంగా ఉందంటే అంత ఇబ్బందికరంగా ఉంది. ప్రజలు తిరిగిపోవాలంటే వంటలగల్ల పోవాలంటే సచివాలయం పోవాలంటే 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు తిరిగిపోవాలి. మరి అట్లాంటి దానికి కూడా రోడ్డు పెట్టించినాడు ఆయన. పెట్టి అభివృద్ధిలో ముందుంటే ఎక్కడ ఈరోజు మిట్నాలు అయితేనేమి, పుసులూరు అయితేనేమి ఎన్నో సీసీ రోడ్లు కూడా తయారైనాయి. ఈ విధంగా ప్రతిదానికి అభివృద్ధి కింద ఆయన మాట్లాడుతుంటే టౌన్లో ఎన్ని లెక్క చెప్పని ఎన్ని ఉన్నాయి. మా మండలంలో యాలూరికి కోటి రూపాయలతో బైపాస్ రోడ్డు, యాలూరు ఎన్నేళ్ల నుంచి గుంతలు ఉన్నాయి మీరు చూస్తున్నారు. లీడర్లు ఆ ఊరు నుంచి తిరుగుతున్నారు, ఈ ఊరు నుంచి తిరుగుతున్నారు. మరి ఆయన చేసిన సల్వాది అటాడుకు చేసిన దానిని చేసినారని ఒప్పుకనికి మీకు మనసు ఒప్పక ఏం అభివృద్ధి చేసినాడు ఫరూక్ గారు? ఏం చేసినాడు అభివృద్ధి? చేస్తుంటే అభివృద్ధి, మీ అభివృద్ధి ఎక్కడ కుంటు పెట్టినాడా? ఎక్కడ అభివృద్ధిలో చేసినాడు చూడాలి మీరు. మా అభివృద్ధి కుంటు చేసి మేము అగసాట్లు పడి మేము చచ్చంటే టైం అయిపోయి సంవత్సరంన్నర వాదం కుంటే మీ కోట్లో ఉంది రాకుండా ఉంది అని ప్రతి లీడర్ ఆలోచన చేసి అల్లాడుతుంటే మీరు ఈ విధంగా చేస్తారు. జొన్నల విషయాన్ని ఆలోచన చేయండి. జొన్నల విషయంలో మీరు ఎప్పుడు మీకు కావాల్సినట్టు లోగోలోకి ఎత్తుకున్నారు. మేము పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క నాయకునికి అడ్డం లేకుండా ఈ గొడవను, నాకు ఓండ్ల గొడవను, ఆళ్ళగడ్డ గొడవను కూడా ఎత్తేయడం జరగడం జరిగింది. జొన్నలలో ఏ పచ్చపాతం పెట్టకుండా జగన్ నుంచి మీ పాత జొన్నలన్నీ కూడా మా వాళ్ళు తీసుకొని ముందుకు పుచ్చిపోయిన జొన్నలు కూడా అమ్మినారు మా వాళ్ళకు. మేము ఎప్పుడు కూడా నిలబెట్టాల జొన్నలు. సంచుల విషయంలో కూడా కాకపోతే కొన్ని సంచులు ముందు ఎక్కువ ఇచ్చిండొచ్చు, కానీ సంచులు కూడా అందరికీ ఇవ్వడం కూడా జరిగింది. లేని వాళ్ళకు కూడా వెనకసారి గోడౌన్కు వైసీపీలకే మళ్ళీ పంపించి కూడా ఇప్పించడం జరిగింది. అది నేనే, అది నా దగ్గర ఉంది లిస్టు. అన్నా మేము ఇచ్చినాం, వాళ్ళు ఇట్లా అడుగుతున్నారంటే ఏమని చెప్పినాం.
నేను మాట్లాడుతాను,
మరి ఎక్కడ మేము మోసం చేసినది? యూరియా విషయం అట్లా అయిపోయా, జొన్నల విషయం ఇట్లా అయిపోయా, ఏమన్నా మేము ఇబ్బంది చేసినామా?
నేను మాట్లాడుతాను.
అభివృద్ధి వచ్చి ఇట్లుంది.
ప్రతి దాంట్లో మంత్రి ఎంతో ఆయన మనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఎన్ని రకాలుగానో ముందుకు తీసుకుపోతూ ఆయన ముందుకు పోతుంటే దాన్ని ఆలోచన చేయకుండా దేవాలయాల విషయానికి ఎప్పుడన్నా ఒక దేవాలయానికి 1 లక్ష రూపాయలు ఇచ్చినారా? మా మంత్రి గారు సంభవరానికి గ్రామానికి కోటి రూపాయలు, సత్యనారాయణపురానికి 60 చిల్లర 64 లక్షలు,
సత్యనాపురం 64,000.
వివినగర్
అదే బీవీ నగరు ఇంత బలహీన 30, సత్యనారాయణపురం 64 లక్షలు. అంటే ఈ విధంగా ప్రతి దాంట్లో డెవలప్లో ఎంత ముందుకు పోయింది, ఎన్ని నెలలు జరిగింది, కోట్లలో జరిగిన దాన్ని కూడా కాదనకుండా ఇంకా నంద్యాల మండలంలో మొత్తం చెప్పుకుంటూ పోతే ఇప్పటికి ఎన్నో కోట్లు దేవస్థానం సంబంధంగా పోయినట్టుండే. ప్రతి దేవాలయానికి పూజారి లేడంటే పూజలకు నోచుకోక జీతాలు ఇచ్చే పరిస్థితులు లేదు. గతంలో పూజలు చేసేవాళ్ళు కాదు, గుళ్ళు కడితే పూజలు ఎందుకని ప్రతి దేవాలయానికి కూడా ఒక పూజారిని నియమించడం జరిగింది. ఆయన ప్రతి తీసుకుపోతున్నాడు, ఎండ పెట్టుకుపోతున్నాడు, మంత్రి దగ్గర పోతున్నాడు, సంతకాలు పెట్టించుకొస్తున్నాడు. అదే కాకుండా ప్రతి ఊర్లో పార్టీలకు అతీతంగా ఎంతమంది తీసుకొచ్చి బిల్లులు తీసుకొచ్చే సీసీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎంతమంది చేస్తున్నాడో చెక్కులు ఇప్పటికి 7-8 సార్లు పంచినాం. దగ్గర దగ్గర 4 కోట్లు, దగ్గర దగ్గర 4 కోట్లు డబ్బులు పంచడం జరిగింది. మీరు అందరూ సూచన మీడియాలో. మరి ఆ డబ్బులు చేయలేదు అంటే ఎట్లా? కూటమి ప్రభుత్వం ఏ రకంగా చేస్తుంది? చంద్రబాబు నాయుడు ఎట్లా కష్టపడుతున్నాడు, లోకేష్ గారు ఎట్లా కష్టపడుతున్నారు, పవన్ కళ్యాణ్ ఎట్లా కష్టపడుతున్నారు, ఎక్కడి నుంచి నిధులు తెస్తున్నారు? అందరూ 1వ తేదీకి కాక 7వ తేదీ పింఛన్లు జరిగితే 1వ తేదీ కంటే కూడా ప్రతి నెల ఇస్తూ ఈ నెల అయితే 31 ఇచ్చినాడు జనవరిలో, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. పండుగలు ఉన్నప్పుడు ముందు రోజు ఇస్తున్నాడు. ఇట్లా పింఛన్ విషయంలో అట్లా ఇస్తున్నాడు. సూపర్ 6 పథకాలలో అన్నిట్లలో ముందున్నాం. ప్రతి దాంట్లో అభివృద్ధిలో కానీ ప్రతి దాంట్లో ముందున్న ఈ ప్రభుత్వాన్ని చూసి ఆనందపడాల్సింది వానిచ్చి మీరు ఇంత కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని మీటింగ్లలో మాట్లాడడం అనేది వైసీపీ నాయకులకు తగదని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.